Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అర్హత గల ప్రతి రైతుకు రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే 18,000 కోట్ల రుణమాఫీ జరిగిందని, ఇంకో 13,000 కోట్ల రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ బుక్లలో పేర్లు వేరువేరుగా ఉన్న వారికి రుణమాఫీ జరగలేదని, త్వరలోనే వారికి కూడా రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. రైతు రుణమాఫీ అనేది నిరంతర ప్రక్రియ అని, రుణమాఫీ కానీ రైతులు ఎవరు అధైర్యపడవద్దని, అందరికీ రుణమాఫీ చేసి తీరుతామన్నారు. కాటం ప్రదీప్ గౌడ్కు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ద్రోహం చేసి వెళ్లారని కాంగ్రెస్ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TPCC organising secretary Arvind Kumar Reddy, జిల్లా రైతు సమితి అధ్యక్షుడు నాగిరెడ్డి, మదనపురం మార్కెట్ చైర్మన్ పల్లె బాగా ప్రశాంత్, దేవరకద్ర మండల కాంగ్రెస్ అధ్యక్షుడు అంజిల్ రెడ్డి, నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతు కట్టాలి, మొత్తం కట్టే 2 లక్షలు పోను మిగతా కట్టాలి.
రైతు బ్యాంకులో కట్టాలి. లేదు సార్, మీరు ఇప్పుడు 2 లక్షలు పోను మొత్తం అంటున్నారు. రైతు బీద రైతు ఉంటాడు, వాడు 4 లక్షలు అప్పు తీసుకుంటాడు, 2 లక్షలు కట్టమంటారు, 2 లక్షలు కట్టాలంటారు. దాని 2 లక్షలు లేకుంటే ఏంటి పరిస్థితి?
2 లక్షలు కడితే రేషన్ కార్డుకు సంబంధించిన వాళ్ళు దాదాపు 8 లక్షల మంది ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆ రేషన్ కార్డు 8 లక్షల మందికి లేదు, లేకున్నా వాళ్ళకు 2 లక్షల రుణమాఫీ అవుతుంది. నీవేదైతే ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్న 6 లక్షల రూపాయలు ఉన్నాయి, మిగతాయి 4 లక్షలు కడితేనే 2 లక్షలు మాఫీ అవుతాయి. అంటే కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది ఏంటంటే రుణ విముక్తి. కాంగ్రెస్ పార్టీ ఒక రైతుకు రుణ విముక్తి చేస్తుంది. అంటే నీవేదైతే ఉన్న అప్పు నీవు కడితే నీకు ఇచ్చే 2 లక్షలతోటి రుణ విముక్తి కావాలి, మిగతా బ్యాలెన్స్ పార్టీ కలుపుతుంది, తర్వాత మళ్ళీ లోన్ తీసుకుంటారు, మీకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ప్రతి రైతుకు రుణ విముక్తి కలగాలనేదే ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఇప్పుడు దాదాపు 4,88,000 మంది రేషన్ కార్డు లేని వాళ్ళు, 8,80,000 మంది 2 లక్షల పై పై లోన్లు ఉన్నోళ్ళు, 1,20,000 మంది ఆధార్ కార్డులు, అంటే ఆధార్ల డిజిట్లు, అంటే ఒక దాంట్లో 13 డిజిట్లు వచ్చినాయి, ఒక దాంట్లో 12 డిజిట్లు వచ్చినాయి, అట్లా అట్లా మ్యాచింగ్ కానోళ్ళు, 1,61,000 మంది ఆధార్లో ఒక పేరుంది, లోన్లో ఒక పేరుంది, పాస్బుక్లో కొద్దిగా అంటే మన ఇంటి సర్నేమ్లో కూడా కొద్దిగా భేదం ఉంటే కూడా అవన్నీ పక్కకెళ్ళారు.
దాంతోపాటు 1,50,000 మంది బ్యాంకర్స్ పంపిన లిస్టులో కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. అంటే ఏదైతే ప్రభుత్వం నుండి బ్యాంకర్స్ ప్రభుత్వానికి పంపినటువంటి లిస్టులో కూడా పొరపాట్లు ఉన్నాయి. కాబట్టి అవన్నీ రుణమాఫీ అయితే రుణమాఫీలో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఇది నిరంతర ప్రక్రియ. అంటే ఇది ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుంది. దీంట్లో అధికార యంత్రాంగం అంతా ఈ రుణ విముక్తి కావాలని అందరూ కూడా కంకణ బద్దులై పనిచేస్తున్నారు అధికారులు. కింది స్థాయి అధికారుల కానుండి జిల్లా స్థాయి అధికారుల వరకు ఏదైతే రుణాలు మాఫీ కానటువంటి ఎవరున్నా, మా సోదరుడు చెప్పినట్లు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గ్రామంలో ఉండే విలేజ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానుండి మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ వరకు, ఆ నుండి స్థానికంగా ఉండేటువంటి తెలియకుండా ఏదైనా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే కూడా అధికారులను అందరిని ఆదేశం చేసిన మస్తాన్ రెడ్డి గారు కూడా. కనుక వాళ్ళు అందరూ కూడా కష్టపడే పనిచేస్తున్నారు. మీకు ఏదైతే కొద్దిగా మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నాయి, మేము కాంగ్రెస్ పార్టీలా మీరు రుణవిముక్తి చేస్తామని చెప్పినారు, 2 లక్షలు లేదు మిగతా మేము ఎందుకు కట్టాలి, మీరు చేసే 2 లక్షలు చేస్తే అయిపోతుంది కదా అన్నటువంటి మాట. కాంగ్రెస్ పార్టీ రుణ విముక్తి చేస్తానది కాబట్టి బ్యాలెన్స్ మీరు కట్టుకుంటే మేము ఇచ్చే 2 లక్షలతోటి విముక్తి అయితే మళ్ళీ మీకు ఫ్రెష్ లోన్ ఇస్తారు. అప్పుడే కానీ రైతుకు రుణ విముక్తి కలుగుతుంది అనేటువంటి అర్థం కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ప్రతిపక్షాలు చెప్పేది మీరు 4 లక్షలు ఉంటే 2 లక్షలు ఇవ్వచ్చు కదా, మిగతా 2 లక్షల రూపాయలు బ్యాంకు వాళ్ళు ఎట్లైనా మాఫీ చేస్తారు కదా అంటే బ్యాంకు మాఫీ చేయడానికి లేదు. బ్యాంకు వాళ్ళు మనం ప్రభుత్వం చెప్తే అప్పియలేదు, బ్యాంకు వాళ్ళు మన భూమిని చూసి అప్పించింది కాబట్టి మనం ఖచ్చితంగా రుణ విముక్తి చేసుకొని కొత్త లోన్లు తీసుకున్నాలనేటువంటి ఈ ప్రభుత్వ ఆలోచన, ఈ స్థానికంగా ఉండే నాయకుల ఆలోచన అదే. మీకు ఏదైనా రుణాల విషయంలో మీకు ఏదున్నా మీరు మీడియా కొద్దిగా రైతుల పట్ల పాజిటివ్గా స్పందించండి.
మరి ప్రజల యొక్క అభిమానం చేత ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే వరంగల్లో మే నెలలో జరిగినటువంటి రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో చేసిండ్రో, ప్రతి రైతు కూడా అంటే 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చిండ్రో రైతులకు, ఆ మాటను నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ నిత్యం ఒక ప్రభుత్వ ఉద్యోగులాగా పనిచేస్తున్నటువంటి ప్రజల కొరకు మన గవర్నర్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మరి జూలై 18వ తారీఖు నాడు 1,00,000 రూపాయలకు రుణమాఫీ మొదలుపెట్టి 30 తారీఖు జూలై నాడు 1,50,000కు మొదలుపెట్టి ఏదైతే 15 ఆగస్టు నాడు జెండా వందనం రోజు మరి ఖమ్మంలో జరిగిన మీటింగ్లో 2 లక్షల రుణమాఫీ చేసిండో 18,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో రైతులకు ఇప్పటికే రుణమాఫీ జరిగినటువంటి విషయాన్ని మీ అందరికి కూడా మరి తెలియజేస్తున్నాను. మీకు కూడా గుర్తున్నటువంటి విషయమే.
ఇంకా 13,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా బ్యాంకర్లకు చెల్లించడానికి వారి అకౌంట్లలో ఉంచింది. అయితే అండర్ ప్రాసెస్ ఏంటంటే ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికి, తర్వాత రేషన్ కార్డుకు ఆధార్ కార్డుకు బ్యాంకు వాళ్ళ లిస్టుకు not matching పేర్లు ఉన్నావో వాళ్ళవి, ఇతరత్ర కారణాల చేత బ్యాంకు లిస్టుకు ప్రభుత్వ లిస్టుకు మ్యాచ్ కానివి చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయన్నీ కూడా అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. వాటి కొరకు 13,000 కోట్ల రూపాయలు బ్యాంకర్ల హ్యాండ్ ఓవర్లోనే ప్రభుత్వం సిద్ధంగా ఉంచినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంది అనే దానికి రైతులు కానీ వారి తరపున ఆలోచించే వాళ్ళు కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, ఎవరైతే బ్యాంకులో లోన్ తీసుకున్నారో వాళ్ళంతా ఎలిజిబిలిటీ. ఏదైతే మేజర్ ఇందులో IT చెల్లిస్తున్న వాళ్ళు ధనవంతులు పూర్తి స్థాయిలో పెద్ద స్థాయిలో ఉన్నట్టు 0.12%లో ఉండొచ్చు. 100% బ్యాంకు పాస్బుక్ ఏదైతే పట్టాదారు పాస్బుక్ పెట్టి బ్యాంకులో లోన్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసేటందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది గుర్తుంచుకోవాలి. ఏ రైతు కూడా మానసికంగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, తొందర లేదు. దీనికి ఒక డేట్ కూడా కట్ ఆఫ్ డేట్ లేదు. ఖచ్చితంగా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏఈఓ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కాడ నుంచి జిల్లా కలెక్టర్ వరకు హెల్ప్ డెస్క్లు పెట్టిండ్రు ప్రభుత్వం. వారిని సంప్రదించాలి. ఏదైతే మీ ప్రాబ్లం ఉందో లోన్ ఎందుకు రాలేదనే దానికి మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ప్రతి రైతు రుణమాఫీ చేసేటందుకు సిద్ధంగా ఉంది ప్రభుత్వం, అధికారులతో పని తీసుకుంటుంది. ఇది అందరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మీ అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ సరే.